తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలో పలువురు భక్తులు చనిపోయిన ఉదంతాన్ని మరొక ముందే ఇప్పుడు తిరుమలలో మరో బాలుడు మృతి చెందారు. తొక్కిసలాటలో పదే పదిహేను ఏళ్ల బాలుడు మంజునాథ్ పదో తరగతి చదువుతూ ఉన్నారు. స్వామివారి దర్శనానికి తల్లిదండ్రులతో కలిసి వచ్చారు. అయితే వెంగమాంబ అన్నదాన ప్రసాద కేంద్రం వద్ద ప్రసాద కేంద్రం వద్ద తొక్కిసలాట జరిగి బాలుడు చనిపోయారు. ఈ ఈ ఘటన శనివారం సాయంత్రం జరిగింది. ఈరోజు చికిత్స పొందుతూ బాలుడు చనిపోయారు. అయితే తల్లిదండ్రులు మాత్రం లేదు, మా బాలుడు ఆ రోజే చనిపోయారు అక్కడే అని కూడా చెప్తూ ఉన్నారు. శుక్రవారం రాత్రి తిరుమలకు వచ్చారు. శనివారం స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత శనివారం సాయంత్రం వెంగమాంబ అన్నదాన కేంద్రం వద్దకు వెళ్ళారు. అయితే అక్కడ చాలామంది భక్తులు ఉండడం, ఒక్కసారిగా గేట్లు తీయడంతో ఒక విధంగా తోపులాట జరిగింది. ఆ తోపులాటలోనే బాలుడు మంజునాథ్ కింద పడిపోయారు. వెంటనే సిపిఆర్ చేశారు. ఆ తర్వాత హాస్పిటల్కి తరలించారు. ఈరోజు చనిపోయినట్టు చెప్తున్నారు. అయితే తల్లిదండ్రులు మాత్రం ఆ రోజే అక్కడే మా బాలుడికి ప్రాణం పోయింది మా పిల్లాడికి అని కూడా చెప్తున్నారు. అక్కడ ఏం జరిగింది అన్న దానిపైన సీసీ ఫుటేజ్ను విడుదల చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇలా తిరుమలలో గతంలో ఎన్నడూ జరగని విధంగా ఇలాంటి మరణాలు కూడా చోటు చేసుకుంటూ ఉండడం పైన భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సరైన సెక్యూరిటీ, సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ ఘటన జరిగింది అన్న విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. సో టీటీడీ దీని మీద ఎలా స్పందిస్తుంది అన్నది చూడాలి.